ఎందుకు సార్ మీ మీద అదే ఆరోపణలు చేస్తున్నారు పదే పదే? మీరు డబ్బులు లేకొట్టారని, డబ్బు వసూలు చేశారని, సీట్లు ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నారని, ఆ సీట్లు ఇప్పలేక ఇప్పుడు వెళ్ళిపోయాడని.
రమ్మనండి. ఇప్పుడు ఏముంది,
ఎందుకని అంత? అంటే మీరు ఎప్పుడు వాటి మీద మాట్లాడరు మీరు.
మీరు నమ్ముతున్నారు దాన్ని,
అదే ఎందుకు అని అడుగుతున్నాము.
కానీ మీరు కాదు, నన్ను అడిగే ముందు మీరు యొక్క బాయ్ కాదు కాదు కాదు
ఇప్పుడు కేశినేని నానికి ఒక బ్రాండ్ ఉంది, కేశినేనికి ఒక బ్రాండ్ ఉంది. ఎవరికి ఇలాంటి ఆలోచన రావు మీ మీద. మీరు అడిగేది కరెక్ట్, నన్ను అడుగుతున్నారు. ఎందుకు వాళ్ళు మీ మీద ఈ రకమైన ఈ ఆరోపణలు చేస్తూ ఉన్నారు?
ఏమీ లేవు కాబట్టి ఏదో ఒకటి చేయాలి కదా.
అంతే అంతే
మడ్స్లింగింగ్ అది చంద్రబాబు లోకేష్ చేపిస్తూ ఉంటారు, వీళ్ళు చేస్తూ ఉంటారు. కర్త కర్మ వాళ్ళు చేసేది వీళ్ళు. పాపం వీళ్ళని అనుకోవడానికి ఏముంది, ఏదో పదవి ఎత్తాడు పదవి పడేస్తాడని భాష. ఏదో పాపం నా పేరు పెట్టుకుని పదవి వస్తే హ్యాపీ నేను వాళ్ళకి.
సార్. విజయవాడలో అన్నదమ్ముల సవాలు చూస్తామా మేము?
అంటే
అంటే మీ మీద మీ తమ్ముడు పోటీ చేస్తే
అంటే ఒకటేంటంటే ఇప్పుడు 2 సార్లు నుంచున్నాను నేను కంటెస్ట్ చేసాను, మూడోసారి జగన్ గారు నాకు అవకాశం ఇచ్చారు విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి. ఎవరో ఒకరు రావాలిగా. ఇప్పుడు ఒకసారి నా మీద కోనేరు ప్రసాద్ గారు వచ్చాడు, ఒకసారి పీవీపీ వచ్చాడు, ఇప్పుడు ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు ఎవరైతే ఉంది నాకు Very simple.
అంతేనా? అంటే మీ తమ్ముడు కదా, ఇప్పుడు అన్నదమ్ములు ఒకే ఇంట్లో ఒకే రక్తం పంచుకు పుట్టిన వాళ్ళిద్దరు ఒకళ్ళ మీద ఒకటి పోటీ పడతా ఉంటే
తప్పే ఉంది, ఎవరు ఆస్పిరేషన్స్ వాళ్ళకుంటాయి, దాంట్లో తప్పే ఉంది.
మీరు ఓడిస్తారా, ఆయన గెలిపిస్తారా?
అంటే ఒకటేంటంటే విజయవాడ ప్రజలు నన్ను తప్ప ఇంకొక ఎంపీని ఇంకొకరు ఊహించుకునే పరిస్థితి ఇక్కడ లేదు విజయవాడలో. అది క్లియర్ కట్గా అందరూ గమనించుకోవాలి.
ఏంటి కేశినేని గొప్ప?
Kesineni Nani గొప్ప గొప్ప కాదు అనేది పక్కన పెడితే కేశినేని నానిని ఇక్కడ ప్రజలు ఓన్ చేసుకున్నారు. ఇతనైతే మనకి నో న్యూసెన్స్ ఉండదు, ఏమైనా ఉంటే మనకు మంచి చేస్తాడు, ఈ ఊరికి ఏదైనా అభివృద్ధి చేయాలని చూస్తాడు, తన సొంతానికి చూసుకోడు.
మీ తమ్ముడు న్యూసా సార్?
నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఏదైనా ఉంటే మనకు అండగా ఉంటాడు, మన మంచి కోసం కోరుకుంటాడు, ఈ ఊరు బాగు కోసం కోరుకుంటాడు అనేది ఒకటి వాళ్ళ అభిప్రాయం పడిపోయింది. అభిప్రాయం పడబట్టే ఇంత జగన్ గారి సునామీలో కూడా నన్ను గెలిపించారు. సో ఇప్పుడు మీరు ఎవరు తీసుకున్న ఎంపీ అంటే kesineni nani అంటారు ఆటోమేటిక్గా. సో ఇంకా ఇంకొకరు ఊహించుకునే పరిస్థితి లేదు ఇక్కడ. ఎవరో వచ్చి పోటీ చేసినా, ఈవెన్ నేను అదే చెప్తున్నా, ఈవెన్ చంద్రబాబు నాయుడు వచ్చి పోటీ చేసినా నాకైతే నాదేమో అయితే 3 లక్షలతో ప్రజలు నన్ను గెలిపిస్తారు.
ఆయన మరో పీవీపీ,
సరే ఎవరు నుంచి ఉంటారనేది ఆ పార్టీ ఇష్టం, మనం ఏం చేస్తాం
అంటే కేశినేని చిన్ని మరొక పీవీపీ అవుతాడు
అది చెప్తున్నా కదా. నేను అనేది ఏంటంటే ఇక్కడ ప్రజలకి నాకు మధ్య ఒక అవినాభావ సంబంధం అనండి, ఒక ఓర్నెస్ అనేది వచ్చేసింది. ప్లస్ వాళ్ళకి ఏంటంటే ఏదైనా ఈయన సాల్వ్ చేయగలడు మాకు, ఏదైనా ఈయన మంచి చేస్తాడు కానీ చెడు చేయడు మాకు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడు కానీ ఇది చేయడు అనేది ఉంది. సో అవతల ఎవరైనా చూడరు. ఇంకా అది చంద్రబాబు నాయుడు, నేను అదే చెప్తున్నా చాలా చాలా చోట్ల కూడా అడుగుతున్నా, మీలాంటి జర్నలిస్టులు అడుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి నుంచున్నా నన్ను ఇక్కడ ప్రజలు నన్నే గెలిపిస్తారు, మెజారిటీ ఎంత అనేది అటో ఇటు ఉంటుంది తప్ప గెలుపు అనేది నాదే అని.
సార్. మీరు మీ